ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్లీ సీఎం జగన్ రావాలి, చంద్రగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కావాలి అంటూ చంద్రగిరి ప్రజలు ముక్తకంఠంతో నినదించారు. మండలంలో రణధీరపురం గ్రామంలో ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకు కావాలి కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తుడా చైర్మన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి మహిళలు, పార్టీ శ్రేణులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రణధీరపురం సర్పంచ్ లీలావతి, ఉప సర్పంచ్ ఉమాపతి, వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా మాధవరెడ్డి గారికి, రాంబాబు గారికి, శివశంకర్ రాజు గారికి, మాధవరెడ్డి గారికి, శ్రావణ్ గారికి, అదేవిధంగా వైద్యం ఎప్పుడైతే పిల్లలు బాగా చదువుకుంటారో అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఒకే ఒక ఆలోచనతో ప్రతి గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలందరూ కూడా బాగా చదవాలని చెప్పి ప్రతి గవర్నమెంట్ స్కూల్ని ఈరోజు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి సుమారు మన గవర్నమెంట్ స్కూల్ అయితే సుమారు ఒక ముప్పై లక్షల పైన ఖర్చు పెట్టి ఈరోజు పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్ని నాడు నేడు కింద బ్రహ్మాండంగా రెడీ చేయడం జరిగింది. నాకు నమ్మకం ఉంది, ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అన్ని హామీలు కంప్లీట్ చేసి ఈరోజు పుట్టిన పిల్లవాడి నుంచి అరవై ఏళ్ళు దాటిన పెద్దలందరికీ కూడా ఏదో ఒక రూపంలో ఈరోజు మంచి చేసే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కొన్ని విషయాలు ఈరోజు పెద్దలు మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. మన ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాలు కొన్ని ఈరోజు మీ దృష్టి మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. మొదటగా.
మహిళ ఈ విషయాన్ని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు మన కొంతమంది మన ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు తెలియజేసుకోవాలని ముఖ్యంగా తెలియజేస్తున్నాను. మొన్న ఒక గ్రూప్ లో ఒక వీడియో చూశాను, చాలా బాధ కలిగింది.